అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది అరటిపండు గోధుమ పిండితో ఉన్నియప్పం అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా పండిన అరటిపండు ఇలాగ ఒక నాలుగు అరటిపళ్ళు ఇలాగ తీసుకోవాలి. అలాగే రెండు కప్పుల గోధుమ పిండిని ఇలాగ జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. ఐదు యాలక పలుకులు, హాఫ్ టేబుల్ స్పూన్ శొంఠి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, తురుముకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు, ఒక కప్పు బెల్లము, అరటిపండు తొక్కని ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టేసుకున్న తర్వాత బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఒక హాఫ్ కప్ దాకా నీళ్ళు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బాగా కరిగిన తర్వాత బెల్లము ఇప్పుడు పక్క తీసుకోవాలి. పక్కన తీసుకున్న తర్వాత మరో ప్యాన్ స్టవ్ మీద ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకొని ఒక్క నిమిషానికి వేపుకోవాలి. ఇలా కొద్ది లైట్ కలర్ మారిన తర్వాత ఇప్పుడు కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా జల్లెడ పెట్టేసి ఇలాగా వడగట్టుకొని పోసేయాలి. ఇలా పోసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి, శొంఠి పొడి వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటిపండుని వేసుకోవాలి. అరటిపండు ఈ బెల్లం పాకం బాగా కలిసిపోయినట్టుగా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలాగ కరిగి బాగా దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పంచదార, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి.
రెండు కప్పులు గోధుమ పిండికి రెండు కప్పులు నీళ్ళు అవుద్ది. ముందు ఒక కప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక కప్పు వేసుకోవాలి. మరో కప్పు పోసేటప్పుడు ఒకేసారి పోయకుండా ఇలాగ కొద్ది కొద్ది పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెండు కప్పులు నీళ్ళు అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలాగ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకవేళ గట్టిగా అనిపిస్తే పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నీళ్ళు అయితే ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత half table spoon baking soda వేసుకోవాలి. వేసాక ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అరటి పండుని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వుల్ని బాగా శుభ్రంగా కడిగి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు నల్ల నువ్వుల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలోనే ఆవిరిలో ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసి ఇలాగ ప్లేట్ పెట్టేయాలి. ప్లేట్ కన్నాలు ఉంటే ఇలాగ అరటాకు పెట్టుకోండి. కొన్ని ప్లేట్లకి కన్నాలు ఉంటాయి, కొన్ని ప్లేట్లకి కన్నాలు ఉండవు. అందు గురించి కన్నాలు లేకపోతే నెయ్యి రాసి ఇప్పుడు కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా గరిటెతోటి పోసుకోవాలి. ఇలా వేసాక మరో ప్లేట్ కూడా అలాగనే అరటాకు పెట్టేసి నెయ్యి రాసుకొని కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలాగ పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు మూత పెట్టుకొని ఆవిరిలో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇలా మూత తీసుకొని టూత్ పిక్ తోటి ఇలా గుచ్చి చూసుకోవాలి. అంటుకోకుండా ఉంటే ఇలా బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. సింపుల్గా టేస్ట్గా ఉన్నియప్పం అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో పండగైనా ఫంక్షన్ అయినా సరే ఇలా సింపుల్గా చేసి పెట్టేయండి. వచ్చిన పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటే క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.